అక్షరాల తోవ 7వ వార్షికోత్సవ మహోత్సవానికి తరలివచ్చిన కవిమిత్రులందరికీ, రచయితలందరికీ, కవులు కళాకారులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. చాలా చక్కటి కార్యక్రమాన్ని ఓపికగా కూర్చొని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సాహిత్యం సమాజ హితాన్ని కోరుకుంటుందని మేము నమ్ముతున్నాం. ఆ దిశగా అక్షరాల తోవ సాగుతుంది, మునుముందు కూడా అలాగే సాగుతుందని తెలియజేస్తూ ధన్యవాదాలు.
అక్షరాల తోవ 7వ వార్షికోత్సవ సందర్భంగా చాలామంది మిత్రులు, కథా రచయితలు, కవిత విజేతలు, కథా విజేతలు అందరూ ఇరు తెలుగు రాష్ట్రాల నుంచి రావడం చాలా సంతోషదాయకం. ఈ కార్యక్రమం అత్యంత వైభవంగా ఈరోజు జరిగింది. ఈ కథ కవిత విజేతలకు ప్రతిభకు పట్టాభిషేకం చేస్తూ ఈ అక్షరాలతో గత 7 సంవత్సరాలుగా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయడం జరిగింది. ఇదే కాకుండా సామాజిక పరమైనటువంటి అంశాలపైన డ్రగ్స్, ప్లాస్టిక్ నిషేధం ఇలాంటి వాటిపైన కవి సమ్మేళనాలు నిర్వహించి ప్రజల్ని చైతన్యపరచడమే ముఖ్య ఉద్దేశంతో ముందుకు సాగుతుంది. అదేవిధంగా బాల సాహిత్యాన్ని ప్రోత్సహిస్తూ వివిధ పాఠశాలల్లో విద్యార్థుల్లో కూడా సృజనాత్మకతను వెలుగుతీసే విధంగా, వారిలో ఉన్న నైపుణ్యాన్ని వెలుగుతీసే విధంగా వారికి కథలు, కవితలు, పాటలు రాయడం ఎలాగో శిక్షణ కూడా స్కూల్కి వెళ్ళి వారికి శిక్షణ ఇస్తూ వారితో కూడా రచనలు చేయిస్తూ వారి యొక్క పుస్తకాలను కూడా వెలువరించడం జరుగుతుంది. ఈ అక్షరాలతో చేస్తున్నటువంటి ఈ యొక్క కృషికి గాను ఇరు రాష్ట్రాల నుంచి ఎంతో మంది కవిమిత్రులందరూ చాలా ప్రోత్సాహాన్ని, ఉత్సాహాన్ని చూపిస్తున్నారు. ఇలాంటి శుభతరుణంలో విచ్చేసినటువంటి మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తుంది అక్షరాలతో. Thank you very much.
అక్షరాల తోవ 7వ వార్షికోత్సవం సందర్భంగా ఈ పురస్కార పండుగలో రెండు తెలుగు రాష్ట్రాల కవులు, రచయితలు పాల్గొనటం, వందల సంఖ్యలో సాహితీ అభిమానులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున అక్షరాలతో తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా సమాజహితమైన కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేస్తామని, దానికి అందరూ సహకరించాలని కోరుకుంటూ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Keratam news YouTube channel చూస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. నా పేరు కొత్తపల్లి శేషు. ఈరోజు అక్షరాలతో అనే గొప్ప సాహితీ సంస్థ యొక్క 7వ వార్షికోత్సవం అద్భుతంగా సందడిగా జరిగిందండి. ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన సాహితీవేత్తలు, సాహితీ అభిమానులు వందల సంఖ్యలో వచ్చి అద్భుతంగా వీక్షించడం జరిగింది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ సాహితీ సంస్థకు సంబంధించిన ఈ కార్యక్రమాన్ని keratam news ద్వారా లైవ్ ఇవ్వడం అనేది గొప్ప విషయం. ఎందుకంటే ఇది తెలుగు భాషకు చేస్తున్న పరమోత్కృష్టమైన సేవగా భావించవచ్చు. ఈ తెలుగు సాహితీ సంపదకి సంబంధించినటువంటి ఈ అక్షరాలతో నిర్వాహకులు ఖమ్మం కవిత్రయం, ఖమ్మం త్రిమూర్తులు అంటాను నేను, దాసరోజు శ్రీనివాస్ గారు, రాచమళ్ళ ఉపేంద్ర గారు, నామా పురుషోత్తం గారు మరియు వారి బృందం అందరికీ కూడా ఈ సందర్భంగా నేను హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తే మన అమ్మకి సేవ చేస్తున్నట్టుగా, మన తెలుగు భాషకి పట్టం కట్టినట్టుగా, ఇందాక నేను కవిత చెప్పినట్టుగా తెలుగు భాష వర్ధిల్లుతుంది, తెలుగు కవిత వర్ధిల్లుతుంది, తెలుగు అక్షరం అనేక ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో మరింతగా పరిడివిల్లుతుందని గొప్పగా నమ్ముతూ, మరి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అక్షరాల తోవ 7 కాదు, 7 ఏళ్ళు కాదు, 10 ఏళ్ళు కాదు, నిండు నూరేళ్లు ఇదే విధంగా ఇదే స్ఫూర్తితో కొనసాగాలని ఈ ఖమ్మం కవిత్రయాన్ని మరోసారి అభినందిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.